నెల్లూరు నగరంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనులు గత ప్రభుత్వం కుట్రపూరితంగా నిలిపివేసిందని తెలుగుదేశం నాయకులు అబ్దుల్ అజీజ్ తెలిపారు. నగరంలోని 53, 54 డివిజన్లలో మంత్రి నారాయణతో కలిసి అండర్ గ్రౌండ్ డ్రైనేజీ పనుల శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. అప్పటి వైసీపీ ప్రభుత్వం అభివృద్ధిని గాలి కుదిలేసిందన్నారు. మంత్రి నారాయణ అభివృద్ధిని పరుగులు తీయిస్తున్నారన్నారు.
ఈరోజు చాలా సంతోషంగా ఉంది. 2014-19 గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు, మంత్రిగా నారాయణ గారు ఉన్నప్పుడు, ఈ నెల్లూరు నగరానికి నేను మేయర్గా ఉన్నప్పుడు ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజు అలాగనే వాటర్ స్కీమ్ని శాంక్షన్ చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 5 సంవత్సరాలు అయిపోయింది. 75-80% పనులు పూర్తి చేసున్నాం. అప్పుల్లోనే 2-3 సంవత్సరాల్లోనే శరవేగంగా అన్ని పనులు చేయించిన తర్వాత ఒకే ఒక కుట్రపూర్వకంగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పనులు, మంచినీటి వసతి వచ్చేస్తే ప్రజలకి ఈ ప్రభుత్వం పైన ఆ రోజు ఉన్న మంత్రి గారి పైన మంచి పేరు వస్తుందని చెప్పి దీన్ని ఆపేశారు. ఈరోజు ఇక్కడ వచ్చి చూస్తుంటే ఈ యొక్క 54, 53 ఈ వార్డుకి సంబంధించిన ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్రజలకి 5 సంవత్సరాల నుంచి ఆగిపోయింది.
వారే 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 ఇటు నుంచి ఇవ్వాలరా, అటు నుంచి ఇస్తే ఓకే ఏంది కదిలిపోయినాక
ఎంత పని అంటే 60 మీటర్లు, 60 మీటర్లు ఒక ముక్క.
ఆయన అంటే సాయంత్రం మందు తాగుతాడు అనుకో, నీకు అలవాట్లేదు కదా నీకేమో.
అది కానీ చేసి ఉంటే ఈరోజు ఇక్కడ ఎక్కువగా మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి స్లమ్స్లో ఉండేవాళ్ళు, దోమలు ఇవన్నీ వల్ల ఎంతోమంది జ్వరాలు బాధలు పడున్నారు. వాళ్ళకి ఈరోజు ఇంట్లో నుంచి మురుగునీళ్ళు పోవడానికి వసతి 5 సంవత్సరాల ముందు క్రియేట్ చేస్తే ఈ రోజుకి ఇవ్వకుండా వాళ్ళని నానా కష్టాలు పెట్టారు. ఈరోజు మంత్రి గారు మళ్ళా మొన్న ఎలక్షన్లో ఒకే మాట చెప్పారు, మా ప్రభుత్వం రాగానే నేను దగ్గరుండి ఈ పనులు 100 రోజుల లోపల పూర్తి చేయిస్తానని కానీ చెప్పారు. ఈరోజు ఆయన చెప్పిన మాట ప్రకారం ఇదేదో వ్యక్తులకి రాజకీయంగా చెప్పింది కాదు, తన హయాంలో స్టార్ట్ చేసిన పని తన చేతులతోనే పూర్తి చేయాలనే ఒక పట్టుదల ఈరోజు ప్రజలకి ఇది అంకితం చేయబోతున్నాము. చాలా తొందరలో, ఇప్పుడు ఆ రోజు చేసి ఉంటే 560 కోట్లతో అయిపోయి ఉండేది. డిలే చేశారు కాబట్టి ఇంకో 50-60 కోట్లు పెరుగుతుంది, ఎక్స్కలేషన్ ఆఫ్ the prices అన్నీ. అయినా నిధులు లేకపోయినా ఆయనకుండే పరిచయాలతో, ముఖ్యమంత్రి గారి దగ్గర ఉండే ఆ యొక్క చనువుతో దీనికి ఎక్కడి నుంచో డబ్బులు తెచ్చి ఏర్పాటు చేసి చేయడం నిజంగా నెల్లూరు నగర ప్రజలందరి తరపు నుంచి మంత్రి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
నాణ్యమైన కేబుల్ టీవీ ప్రసారాలు వీక్షించడంలో ఇబ్బందులు పడుతున్నారా? అధిక రేట్లతో అవస్థలు పడుతున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం? మీ అభివృద్ధే మా అభివృద్ధిగా, మీ ఆనందమే మా ఆనందంగా ఎన్ఎక్స్టీ డిజిటల్ శాటిలైట్ సిగ్నల్స్ తో నెల్లూరు జిల్లా వేదికగా కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో జ్ఞానధర్మ బ్రాడ్కాస్ట్ ప్రైవేట్ లిమిటెడ్ సారథ్యంలో 550కు పైగా పే ఛానల్స్, 16 లోకల్ ఛానల్స్ తో ప్రజల ముందుకు తీసుకురావడం జరిగింది. కేబుల్ ప్రసారాల్లో విప్లవాత్మక మార్పులతో సామాన్యులకు అందుబాటు ధరల్లో కేబుల్ టీవీ మరియు ఇంటర్నెట్ ప్రసారాలు అందించడం జరుగుతుంది. శుభకార్యాలు చేసుకోవడం మీ వంతు, మీ ఇంట చిరునవ్వులు నవ్వించడం మా వంతు. మా కేబుల్ కనెక్షన్ తీసుకున్న కస్టమర్స్ కి పెళ్లిళ్లు మరియు పుట్టినరోజు వేడుకలు సాక్ష్యం టీవీ సంబరాల్లో ఉచితంగా ప్రసారం చేయడం జరుగుతుంది. ఇంకెందుకు ఆలస్యం? మీ దగ్గరలోని మా కేబుల్ ఆపరేటర్ని సంప్రదించి నాణ్యమైన టీవీ ప్రసారాలు వీక్షించండి. 16 లోకల్ ఛానల్స్ తో కేబుల్ టీవీ రంగంలో విప్లవాత్మక మార్పులతో జర్నలిజంలో నూతన అధ్యాయానికి నాంది పలుకుతూ సామాన్యుల ఛానల్ వచ్చేసింది. అనుభవజ్ఞులైన పాత్రికేయ బృందం సారథ్యంలో అక్రమాలు వెలికితీసే పరిశోధనలు, హృదయాన్ని కదిలించే మానవీయ కథనాలు, ప్రజా సమస్యలపై నిరంతర పరిశీలన, రాజకీయ కథనాలు, విశ్లేషణలు, ప్రముఖుల అంతరంగం బయటపెట్టే ఇంటర్వ్యూలు, జనం మాట మా బాటగా గల్లీ నుండి ఢిల్లీ వరకు కథనాలు, నెల్లూరు కేంద్రంగా కేబుల్ టీవీ ప్రసారాలు, సామాన్యుడి గుండె చప్పుడు డిసిఎన్ న్యూస్ ఛానల్ మీ ముందుకు వచ్చింది. ఇట్లు DCN news, Gnanadharma broadcast private limited యాజమాన్యం, 9959396868, Adityanagar, Nellore.